సినీ నటి, రాజకీయ నాయకురాలు రోజా మళ్లీ టెలివిజన్ స్క్రీన్పై సందడి చేస్తోంది. జబర్దస్త్ షో ద్వారా టీవీ ప్రేక్షకులకు బాగా పరిచయమైన రోజా ఇప్పుడు జీ తెలుగు వేదికగా ప్రసారమవుతున్న Super Serial Championship గ్రాండ్ ఫినాలీలో ప్రత్యేకంగా కనిపించి ఆడియన్స్ను అలరించింది. ఈ ప్రోగ్రాంలో రోజా సరసన మంచు లక్ష్మి కూడా స్టేజ్పై హాజరై షోకు హైలైట్గా నిలిచారు. తాజాగా విడుదలైన ప్రోమోలో ఇద్దరు గ్రాండ్ ఎంట్రీ ఇస్తూ వచ్చారు. స్టేజ్ పైకి వచ్చాక రోజా వేసిన సరదా కామెంట్, సమ్మర్లో ఏదైనా మంచు ప్రదేశానికి వెళ్దామనుకుంటే ఇక్కడికే వచ్చా అని మంచు లక్ష్మిని ఉద్దేశించి చెప్పిన డైలాగ్కు మంచు లక్ష్మి పోటీలో ఎవరు కంచుగా ఉంటే బాగుంటుందనుకుంటే మిమ్మల్ని కలిశాను అంటూ ఇచ్చిన కౌంటర్, వీటి మధ్య సాగిన మాటల తూటాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అనంతరం వీరిద్దరూ కలిసి బోరింగ్ కొట్టి నీళ్ల బిందె నింపే గేమ్ ఆడి ఎంతో సరదాగా నవ్వుల పండగ చేశారు. ఈ ప్రోమో చూస్తుంటే కార్యక్రమంలో మంచు వర్సెస్ కంచు లాంటి సరదా పోటీ ఎలా ఉండబోతోందో ఇప్పటికే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ప్రేక్షకులు. ఈ ఫుల్ ఎపిసోడ్ ఆదివారం రాత్రి తొమ్మిది గంటలకు జీ తెలుగులో ప్రసారం కానుంది.